Hello viewers, welcome to Saadwi Sahasra Vlogs. ఈ వీడియోలో విశాఖపట్నం కంచరపాలెం నలభై ఎనిమిదో వార్డు ఇందిరానగర్ వన్ కొండపైన ఉన్న శ్రీ సుబ్రహ్మణ్య స్వామి వారి Chaitra Poornima mahotswamulu తేదీ పద్నాలుగు ఏప్రిల్ రెండు వేల ఇరవై నాలుగు ఆదివారం నుండి తేదీ ఇరవై మూడు ఏప్రిల్ రెండు వేల ఇరవై నాలుగు మంగళవారం వరకు శ్రీ సుబ్రహ్మణ్య స్వామి వారి చైత్ర పూర్ణిమ మహోత్సవాలు జరుగుతాయి. శ్రీ సుబ్రహ్మణ్య స్వామి వారి Chaitra Poornima mahotswamulu వాటి కార్యక్రమాలు ఏమిటో ఈ వీడియోలో చూసేద్దాం. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. శ్రీ సుబ్రహ్మణ్య స్వామి వారి Chaitra Poornima mahotswamulu తేదీ పద్నాలుగు ఏప్రిల్ రెండు వేల ఇరవై నాలుగు ఆదివారం నుండి తేదీ ఇరవై మూడు ఏప్రిల్ రెండు వేల ఇరవై నాలుగు మంగళవారం వరకు శ్రీ సుబ్రహ్మణ్య స్వామి వారి Chaitra Poornima mahotswamulu తేదీ పద్నాలుగు నాలుగు రెండు వేల ఇరవై నాలుగు ఆదివారం రోజు ఉదయం ఐదు గంటల నుండి శ్రీ సుబ్రహ్మణ్య స్వామి వారికి అభిషేకం, కంకణధారణ, ధ్వజారోహణం, హోమం జరుగుతాయి. తరువాత శ్రీ సుబ్రహ్మణ్య స్వామి వారి భక్తులకు స్వామివారి మాలధారణ జరుగుతుంది. భక్తులు ఎవరైనా సరే శ్రీ సుబ్రహ్మణ్య స్వామి వారి మాల వేసుకోవాలంటే ముందుగా ఆలయ కమిటీని సంప్రదించగలరు. తేదీ పదిహేను ఏప్రిల్ రెండు వేల ఇరవై నాలుగు సోమవారం నుండి తేదీ పంతొమ్మిది ఏప్రిల్ రెండు వేల ఇరవై నాలుగు శుక్రవారం వరకు ప్రతిరోజు ఉదయం ఆరు గంటల నుండి ఉదయం తొమ్మిది గంటల వరకు శ్రీ సుబ్రహ్మణ్య స్వామి వారికి పంచామృతాభిషేకాలు జరుగుతాయి. తరువాత శ్రీ సుబ్రహ్మణ్య స్వామి వారికి ప్రత్యేక అలంకరణ జరుగుతుంది. తరువాత భక్తులకు శ్రీ సుబ్రహ్మణ్య స్వామి వారి ప్రత్యేక దర్శనం ఉంటుంది. అలాగే ఈ తేదీలలో ప్రతిరోజు సాయంత్రం ఆరు గంటల నుండి రాత్రి తొమ్మిది గంటల వరకు శ్రీ సుబ్రహ్మణ్య స్వామి వారికి ఆలయ ఉభయకర్తలచే ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించబడతాయి. శ్రీ సుబ్రహ్మణ్య స్వామి వారి మీద బైరి ఇల్లప్ప గారు రచించిన పాటలను గురుస్వామి అయిన మారుతి హరీష్ కుమార్ గారు గానామృతం చేస్తారు. తేదీ ఇరవై ఏప్రిల్ రెండు వేల ఇరవై నాలుగు శనివారం. ఈరోజు ఉదయం తొమ్మిది గంటల నుండి మధ్యాహ్నం ఒంటి గంట వరకు రాహుకేతు మరియు కాలసర్పదోష నివారణ కొరకు పూజలు జరుగుతాయి. ఈ పూజా కార్యక్రమంలో పాల్గొనదలిచిన వారు ముందుగా ఆలయ కమిటీని సంప్రదించగలరు. తేదీ ఇరవై ఒకటి ఏప్రిల్ రెండు వేల ఇరవై నాలుగు ఆదివారం. ఈరోజు ఉదయం పది గంటలకు శ్రీ వల్లీ దేవసేన సమేత శ్రీ సుబ్రహ్మణ్య స్వామి వారి కళ్యాణ మహోత్సవం జరుగుతుంది. ఈ కళ్యాణ మహోత్సవం అయిన వెంటనే అన్నదానం జరుగుతుంది. ఈ రోజు సాయంత్రం ఆరు గంటలకు శ్రీ సుబ్రహ్మణ్య స్వామి వారిని Indiranagar వన్ నుండి Indiranagar త్రీ వరకు పల్లకిలో ఊరేగిస్తారు. తేదీ ఇరవై మూడు ఏప్రిల్ రెండు వేల ఇరవై నాలుగు మంగళవారం. ఈ రోజే ప్రధాన పండుగ. ఈ రోజు ఉదయం ఐదు గంటల నుండి శ్రీ సుబ్రహ్మణ్య స్వామి వారికి పంచామృతాభిషేకములు జరుగుతాయి. ఈ రోజు సాయంత్రం ఆరు గంటల నుండి ఆటకావిడలతో, గంపశూలాలతో, మేళ తాళాలతో అంగరంగ వైభవంగా శ్రీ సుబ్రహ్మణ్య స్వామి తిరువీధి రథోత్సవం జరుగుతుంది. గమనిక: ప్రతిరోజు సాయంత్రం ఆరు గంటల నుండి ఉభయకర్తలచే పూజా కార్యక్రమాలు జరుగుతాయి. ఈ పూజలో పాల్గొనదలిచిన వారు ముందుగా ఆలయ కమిటీని సంప్రదించగలరు. శ్రీ సుబ్రహ్మణ్య స్వామి వారి పండుగ, అన్నదానం, ఆలయ నిర్మాణం నిమిత్తం విరాళములు అందించదలచిన వారు ఆలయ కమిటీ వారిని సంప్రదించగలరు. For all enquiries and online donations B Chiranjeevi Kumar Swamy temple, State Bank of India, account number four one zero four nine five five eight eight seven two. ఇట్లు శ్రీ సుబ్రహ్మణ్య స్వామి వారి ఆలయ ట్రస్ట్, రిజిస్టర్ నెంబర్ యాభై ఏడు బార్ ఇరవై నాలుగు, బి చిరంజీవి అధ్యక్షులు, phone number nine one two one eight nine six one two five. T Rangarao ప్రధాన కార్యదర్శి, phone number six two eight one three four nine four seven nine.